Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే చక్కగా జెండా పండగ అయితే చేసుకున్నాము. ఆగస్టు 15th రోజు ప్రతి ఒక్క స్కూల్లో అయితే జెండా ఫ్లాగ్ హాస్టింగ్ జరుగుతుంది కాబట్టి చాలా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక 2 రోజుల ముందు నుంచి పిల్లలు ఏ డ్రెస్ వేసుకోవాలని, ఎలా రెడీ కావాలని ఆలోచనలు అయితే పడుతూ ఉంటారు. భగత్ సింగ్ లాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, నేతాజీ, గాంధీ తాత, సుభాష్ చంద్రబోసు, ఆర్మీ, పోలీస్, ఈ విధంగా రకరకాల డ్రెస్సెస్లో రెడీ అయ్యి వస్తామని చెప్పేసి రెడీ అయ్యి ఉంటారు. మా స్కూల్లో అయితే గవర్నమెంట్ స్కూల్లో మేడం వాళ్ళైతే జెండాను ఎగరవేస్తున్నారు. మేమందరం మార్నింగ్ 7:30, 7:45కి ఆ విధంగా వెళ్ళేసి ఈ విధంగా మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి జెండానైతే ఎగరవేసుకుంటూ ఉంటాము. ఫస్ట్ మా దాంట్లో మా అంగన్వాడీలో జెండా ఎగరవేసిన తర్వాత స్కూల్లో కూడా జెండా ఎగరవేసేసి చక్కగా ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటాం మేమైతే. తర్వాత అయితే ఒక చిన్న ప్రోగ్రామ్ లాగా పెట్టేసి పిల్లలతో అన్ని పాటలు పాడించటం, స్పీచ్ చెప్పించటము, డ్యాన్సులు చేయించటం అలాంటివి అవి స్కూల్లో ఉండే టీచర్స్ దగ్గరుండి ఈ విధంగా చేయిస్తూ ఉంటారు. జెండా అయితే ఈ విధంగా ఎగరేసిన తర్వాత జనగణమన అందరం కలిసి పాడాము. తర్వాత వచ్చేసి.